నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాజధాని కోసం అమరావతిలో భూమి ఇచ్చిన ఏ ఒక్క రైతుకు అన్యాయం జరగనీయమని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. రాజధాని కోసం 53,748 ఎకరాల భూమి అందుబాటులో ఉందని వివరించారు. 8,278 ఎకరాల భూమిని మానిటైజేషన్ కోసం ఉంచామని స్పష్టం చేశారు. అమరావతి రాజధాని భూములపై బుధవారం నాడు ఆయన శ్వేతపత్రం విడుదల చేశారు. గత ముఖ్యమంత్రి జగన్ ప్రజలను మోసం చేశారని సీఎం చంద్రబాబు తెలిపారు. రాజధాని మధ్యన ఉండాలి అన్నారు. అమరావతిలో ఇల్లు కట్టి అందరినీ నమ్మించాడు. సింగపూర్ క్యాపిటల్ రీజియన్ కాన్సెప్ట్ తర్వాత capital city seed capital master plan ఇచ్చారు. 9 నగరాలతో రాజధాని నిర్మాణం ఉండాలని భావించాం. ప్రపంచంలో బెస్ట్ లివబుల్ సిటీగా అమరావతిని చేర్చాలని అనుకున్నాం. బ్రిటన్ కు చెందిన నార్మన్ ఫాస్టర్ సంస్థ డిజైన్ ఇచ్చింది. టోటల్ ప్రాజెక్టు కాస్టు 51,687 కోట్లు. 2019లో వైసీపీ అధికారంలోకి రావడంతో పరిస్థితులు మారిపోయాయి. అప్పటి సీఎం జగన్ వెంటనే ప్రజావేదికను కూల్చివేశాడు. అటు నుంచి 3 రాజధానులు అన్నాడు. జీసీజీ రిపోర్టు జిఎన్ రావు కమిటీ పేరుతో విన్యాసాలు చేశాడు అని సీఎం చంద్రబాబు విరుచుకుపడ్డారు. పిఠాపురం నియోజకవర్గం నాగులాపల్లి వద్ద సూరప్ప చెరువు సమ్మర్ స్టోరేజ్ ట్యాంకును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పరిశీలించారు. నాబార్డు నిధులతో 22 ఎకరాల్లో నిర్మించిన ఈ ట్యాంకు ద్వారా కొత్తపల్లి మండల పరిధిలోని 54 గ్రామాలకు అందిస్తున్నారు. బుధవారం ఉప్పాడ తీర ప్రాంత సందర్శకులకు వెళ్తూ మార్గ మధ్యలో సూరప్ప చెరువును పరిశీలించారు. సమ్మర్ స్టోరేజ్ ట్యాంకు తాగునీటిని శుభ్రపరిచే విధానం, ల్యాబులు పరిశీలించి అధికారుల్ని అడిగి వివరాలు తెలుసుకున్నారు. Kakinada collector Shanmohan Sagili, MP Uday Srinivasu, Pithapuram Janasena incharge Marreddy Srinivasu తదితరులు పవన్ కళ్యాణ్ తో ఉన్నారు.
కష్టాల్లో ఉన్న వారికి అండగా నిలుస్తున్నారు విద్యా, IT, electronic శాఖ మంత్రి నారా లోకేష్. మంగళగిరితో పాటు రాష్ట్ర వ్యాప్తంగా వివిధ జిల్లాల నుంచి ప్రజలు ప్రజా దర్బారుకు తరలివచ్చి తమ సమస్యల్ని విన్నవిస్తున్నారు. ఉదయం నుంచే ఉండవల్లి నివాసం వద్ద వృద్ధులు, మహిళలు, దివ్యాంగులు, యువత, ఉద్యోగులు, వివిధ సంఘాల ప్రతినిధులు బారులు తీరుతున్నారు. నేరుగా యువనేతను కలిసి తమ కష్టాలను ఏకరువు పెడుతున్నారు. ప్రతి ఒక్కరి వద్ద విజ్ఞాపన పత్రాలు స్వీకరించి ఆయా సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తానని మంత్రి వారికి భరోసా ఇచ్చారు. ఆయా సమస్యల్ని విభాగాల వారీగా విభజించి సంబంధిత శాఖలకు పంపాలని సిబ్బందికి ఆదేశాలు జారీ చేశారు. దివ్యాంగులకు గత టీడీపీ ప్రభుత్వంలో మంజూరు చేసిన టిడ్కో ఇళ్ల రుణాన్ని మాఫీ చేసి ఆదుకోవాలని గుంటూరుకు చెందిన ఆసియా సాధన దివ్యాంగుల సంక్షేమ సంఘం ప్రతినిధులు నారా లోకేష్ ను కలిసి విజ్ఞప్తి చేశారు. ఇంజనీరింగ్ కంటే ఒక సంవత్సరం ముందుగానే 5 సెమిస్టర్లు ఉండగానే ఉద్యోగాలు అందిస్తున్న సంస్థ ఆంధ్రప్రదేశ్ లో అనేక పట్టణాలలో స్థాపించబడిన కాకినాడ వారి ఆదిత్య డిగ్రీ కాలేజ్ ని గుడివాడ పట్టణం గౌరీశంకర్పురంలోని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము మాట్లాడారు. ఎంతో పేరు ప్రఖ్యాతలు, విశిష్టత, విశ్వసనీయత కలిగిన విద్యార్థుల్ని ఉత్తమ పౌరులుగా ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఆదిత్య జూనియర్ కళాశాలను గుడివాడలో ఏర్పాటు చేయడం మంచి పరిణామమని తెలిపారు. గుడివాడ అభివృద్ధిలో కళాశాల చైర్మన్ శేషారెడ్డి కూడా పాలు పంచుకోవాలని ఎమ్మెల్యే రాము కోరారు. ఈ కార్యక్రమంలో కళాశాల పీజీ డిగ్రీ కళాశాల సెక్రటరీ ఎన్ సుగుణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు, మున్సిపల్ మాజీ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు, విశ్వభారతి విద్యా సంస్థల చైర్మన్ పొట్లూరు శ్రీమన్నారాయణ, పెద్ద సంఖ్యలో విద్యార్థులు, పలువురు పట్టణ ప్రముఖులు పాల్గొన్నారు.
Sir, one more sir. Sir.
Now I request our guest.
ఈరోజు ఆదిత్య డిగ్రీ కాలేజెస్ గుడివాడలో స్టార్ట్ చేయడం జరిగిందండి. ఇలాంటి ప్రెస్టీజియస్ ఆర్గనైజేషన్ గుడివాడ కూడా వస్తాం, మాకు చాలా ఆనందంగా ఉంది. శేషారెడ్డి గారికి ముఖ్యంగా thanks చెప్తున్నాం. అలాగే ఇక్కడ స్టార్ట్ చేస్తున్న కోర్సెస్ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఉన్నాయి. మొత్తం అంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, డేటా సైన్స్ మీద ఎక్కువ ఫోకస్ తోటి digital marketing, computer applications, this is very good. ఇవన్నీ చాలా మంచి కోర్సెస్. ఫోకస్డ్గా, especially artificial intelligence is my interesting topic actually. Nowadays it's going to have a real good future ఉండే అవకాశం ఉన్న ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో ఇలాంటి కోర్సెస్ ఇక్కడ కూడా స్టార్ట్ అవుతాం, మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. అండ్ ఇదే రకంగా మీరు కంటిన్యూ చేసుకుంటా, I wish you all the success to Aditya Engineering Degree Colleges and also Sesha Reddy గారు. అండ్ <coughs> వెరీ మోర్ ఇంపార్టెంట్లీ మా ఈయన ఇప్పుడే శేషారెడ్డి.
ఏఎన్ఆర్ కాలేజీ, ఇంకా 2-3 కాలేజీలు మంచి కాలేజీలు, అద్భుతమైన కాలేజీలు, స్టేట్లోనే నెంబర్ 1 కాలేజీలు ఉండేవి. కానీ ఈ ఇంజనీరింగ్ కాలేజీ యొక్క ప్రభావానికి లోనయ్యి ఈ కాలేజీ అన్నీ కూడా ఆల్మోస్ట్ ఆల్ తగ్గిపోయినాయి. ఎప్పుడైతే ఎయిడ్ తీసేసారో, ఎయిడ్ తీసేయటం మూలం కూడా చాలా కాలేజీలు డౌన్ అయ్యాయి. కానీ ఇక్కడ ఒకటే విషయం ఏంటంటే, అది డిగ్రీ కాలేజ్ అయినా ఇంజనీరింగ్ కాలేజ్ అయినా ఒకటే లక్ష్యం, ప్రతి విద్యార్థికి ఉద్యోగం రావాలి. ఈ ట్రెండ్ అనేది మనం కనిపెట్టగలగాలి. ఎక్కడ ఉద్యోగాలు వస్తున్నాయో చూసుకుని ఆ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ట్రైనింగ్ ఇవ్వడం అనేదే డిగ్రీ కాలేజీ లక్ష్యం. ఇందాక మేడం చెప్పారు, డిగ్రీ స్టూడెంట్ పాస్ అయిన తర్వాత ఒక చేతితో ఒక డిగ్రీ పట్టా పట్టుకుని రెండో చేతితో కనీసం 4-5 ఉద్యోగాలు తీసుకెళ్ళినప్పుడే ఆ తండ్రి కానీ ఆ తల్లి కానీ ఆ పెద్దలు కానీ ఆనందిస్తారు. అటువంటి ఆనందం కలగజేయడం మా లక్ష్యం. ఇంతవరకు ప్రతి సంవత్సరము కనీసం 10,000 నుంచి 13,000 వరకు మా ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. అంటే ప్రతి విద్యార్థి is getting a job. So ఇక్కడ కూడా గుడివాడలో
ఈ రోజు మన ఆదిత్య డిగ్రీ కాలేజ్ గుడివాడలో బిల్డింగ్ ఇనాగరేషన్ అనేది జరుగుతుందండి. అయితే ఈ ఇనాగరేషన్ కి చీఫ్ గెస్ట్ కింద మన ఎమ్మెల్యే గారు గుడివాడ కాన్స్టిట్యుయెన్సీ రాము గారు విచ్చేయడం జరిగింది. అలాగే ఎక్స్ఎమ్మెల్యే గారు వెంకటేశ్వరరావు గారు వచ్చారు. అలాగే మన శ్రీమన్నారాయణ గారు విచ్చేయడం జరిగింది. అలాగే చైర్మన్, జెడ్పీ చైర్మన్ గారు, వీళ్ళందరూ కూడా విచ్చేయడం చాలా ఆనందకరంగా ఉందండి. ఎందుకంటే మన ఆదిత్య డిగ్రీ కాలేజెస్ చూసినట్టయితే కనుక ఈ అకాడమిక్ ఇయర్ చూసినట్టయితే స్టూడెంట్స్ కి ఆల్మోస్ట్ 10,660 ప్లేస్మెంట్స్ అనేవి మన స్టూడెంట్స్ కైవసం చేసుకోవడం జరిగింది.
అది కేవలం ఒక డిస్ట్రిక్ట్కే కాదు, ఒక స్టేట్కే కాదు, యావత్ భారతదేశం అంతా చూసుకున్నట్టయితే కనుక మనది ఓన్లీ ఆర్గనైజేషన్ ఇంత ఎక్కువ ప్లేస్మెంట్స్ అని కైవసం చేసుకోవడం జరిగింది. So we are very happy for that. అలాగే మనకి నాక్ A++ accreditation కూడా రావడం జరిగింది. అది మన ఆంధ్రప్రదేశ్లోనే వన్ ఆఫ్ ఇట్స్ కైండ్, అంటే first degree college to get A++ accreditation in the entire state of Andhra Pradesh అండి. సో ఈ రోజు వచ్చిన గెస్ట్ అందరికీ కూడా చాలా happy. I heartily welcome all of them. And ఈ సక్సెస్ కి అంతా కూడా the visionary chairman Doctor N Sesha Reddy గారు, స్టూడెంట్స్.
ఆదిత్య ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ శేషారెడ్డి గారు నాకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం. చాలాసార్లు మాట్లాడుకుంటూ ఉంటాం సమస్యల గురించి. గుడివాడలో ఇన్స్టిట్యూషన్ ప్రారంభిస్తున్నామని ఒకసారి ఫోన్ చేసి చెప్పారు. అమ్మాయి వచ్చి ఆయన కోడలుగానే, యాక్చువల్గా కుమార్తెలాగానే ఉంటారు. ఆయన అదృష్టం ఏంటంటే ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు చాలా ప్రేమగా ఆర్గనైజేషన్లో భాగం పంచుకుంటున్నారు. అది చాలా గొప్ప అదృష్టం ఆయనకి. ఆయన 1986లో కోచింగ్ సెంటర్తో ప్రారంభించారు. అలాంటిది ఈ రోజున Aditya university, engineering colleges, intermediate, అనేక డిగ్రీ కాలేజీలు స్థాపించి ఎక్సలెంట్గా సక్సెస్ అవుతున్నారు. ఇంకా ఇలాగే సక్సెస్ అవ్వాలని నేను మనస్ఫూర్తిగా ప్రేమపూర్వకంగా ఆశీర్వదిస్తూ, ఈ రోజు అదృష్టం ఏంటంటే మన ఎమ్మెల్యే గారు రాము గారు వచ్చి దాన్ని ప్రారంభించడం గొప్ప అదృష్టం. ఎందుకంటే ఆయన చాలా మంచి మనసుతో ప్రేమగా ఆశీర్వదించి.
గన్నవరం మండలం వీరప్పనేనిగూడెం, బాపులపాడు మండలం మల్లవల్లి పారిశ్రామిక వాడల్ని పరిశ్రమల శాఖ, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి టీజీ భరత్ పరిశీలించారు. ఈ సందర్భంగా పారిశ్రామిక వాడలు సందర్శించి పరిశ్రమల్ని పరిశీలించి పారిశ్రామిక అభివృద్ధికి అన్ని విధాలుగా తోడ్పడుతున్నారని తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి టీజీ భరత్ మాట్లాడారు. మలవల్లి ఏపీఐఐసి ఏరియాలో సందర్శించి రెండు ఇండస్ట్రీల్ని పరిశీలించి సమస్యలు తెలుసుకోవటం జరిగింది. అమరావతికి చెరువులో ఇండస్ట్రియల్ పార్కు ఉండటం వలన వెంటనే వచ్చి విజిట్ చేస్తే పారిశ్రామిక వాడ అభివృద్ధి ఉన్న సమస్యలు తెలుస్తాయి. గత ప్రభుత్వంలో ఇండస్ట్రియల్ పార్కుల అభివృద్ధి శూన్యం. పారిశ్రామిక వాడ అభివృద్ధి చేస్తేనే యువతకు ఉద్యోగ అవకాశాలు దొరికి రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. ఈ కార్యక్రమంలో గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, Krishna జిల్లా collector DK Balaji, RDO Padmavathi, APIIC zonal manager తదితర ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
జరిగింది. రెండు ఇండస్ట్రియల్ పార్క్స్ చూసి తెలుసుకొని, అంటే ఒక ఐడియా అనేది చేసుకోవాలి మనం. సో మనకి విజయవాడ దగ్గరలో ఈ ఇండస్ట్రియల్ పార్క్స్ ఉన్నాయని చెప్తే ఇమీడియట్గా ప్లాన్ చేసి విజిట్ చేస్తే గ్రౌండ్ రియాలిటీ తెలుస్తుందనే ఉద్దేశంతో ఈరోజు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యంగా చిన్న చిన్న సమస్యలు చెప్పారు, అంటే డ్రైనేజు, లైటింగు ఇట్లాంటివి ఏదో చెప్పారు కొంతమంది. మనం అది ఇష్యూస్ ఈవినింగ్స్ పూట సరైన ప్రాబ్లంలే అవన్నీ చెప్పేసా. ఇక్కడ జడ్ఎం గారికి, ఈడీ గారికి ఇమీడియట్గా దాని గురించి ప్లాన్ ఆఫ్ యాక్షన్ తీసుకొని సీరియస్గా తీసుకోమన్నా. ఒకటి మేజర్ కన్స్ట్రెంట్ ఏమంటే ఇండస్ట్రీస్ కొత్తగా రావాలంటే బయట దాదాపు 40 లక్షలు 45 లక్షలకు ల్యాండ్ దొరుకుతా ఉంది పర్ ఎకర్. ఇక్కడ 85 lakhs అంటే ఎవరు వస్తారు? So it's big question mark. So పోనీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమైనా సూపర్గా డెవలప్ చేశారా అంటే ప్రీవియస్ గవర్నమెంట్ ఏమీ చేయలేదు. సో మనము కొద్దిగా రీజనబుల్గా వర్కౌట్ చేసి, ప్లస్ ఇంకోటి ఇది ఏదో రియల్ ఎస్టేట్ అనేది కాకుండా ఇండస్ట్రీ అంటే తీసుకునే వాళ్ళు కూడా ఏదో ల్యాండ్ తీసుకొని రియల్ ఎస్టేట్గా చేయకుండా ఒక పద్ధతి ప్రకారం అంటే ఏమైతే డిపిఆర్ ఇచ్చి ఏదైతే ప్రాజెక్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఆ ప్రాజెక్ట్ చేస్తే దానికి అంటే అక్కడ ఉండే లోకల్స్కి ఉద్యోగాలు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో డెవలప్ అయ్యేదానికి ఉంటుంది స్టేట్కి కూడా ఇట్లా మంచి ఇండస్ట్రీ. సో మనం ఇప్పుడు ప్రజెంట్ వచ్చి ఇండస్ట్రీస్లు ఇక్కడ ఉండే వాళ్ళతో మాట్లాడి కొన్ని వాళ్ళు సూచనలు చెప్పడం జరిగింది. దాన్ని ఎట్లా రిజాల్వ్ చేసే దాంట్లో ముందుకు తీసుకోపోతాం. మెయిన్ నాకు తెలిసి ఇక్కడ ల్యాండ్ రేట్స్ విపరీతంగా పెట్టారు, అది రీవర్క్ చేసి కన్సిడర్ చేసేదానికి సీఎం గారి దృష్టికి కూడా తీసుకోపోతానండి. Thank you.
ఈరోజు మంత్రి గారు మొట్టమొదటిసారిగా గన్నవరం వచ్చి ఈ పారిశ్రామిక కారిడార్ను సందర్శించినందుకు ఆయన ముందుగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆయన కాన్స్టిట్యున్సీ కన్నా ముందు గన్నవరం వచ్చినందుకు స్పెషల్ thanks to minister గారు. అలాగే గన్నవరం నియోజకవర్గంలో గతంలో ప్యాకాట్లు, క్యాసినోలు ఇలాంటివి పెట్టిన పరిస్థితి గతంలో మీరు చూసారు. నేను ఎన్నికల సభల్లో ఊరు వాడా చెప్పా, మనం వచ్చిన తర్వాత క్యాసినోలు పెట్టం, పరిశ్రమలు అభివృద్ధి చేస్తాం, వీరపనేనిగూడెం స్ట్రెచ్ని, అలాగే మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ని 1100 ఎకరాల మల్లవల్లి కారిడార్లో 478 కంపెనీలకి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఆ రోజు 14 to 19 మధ్యలో 16.5 లక్షల రూపాయలకి ఎకరం ఇస్తే దాని గత ప్రభుత్వం 85 లక్షలు పెంచడం వల్ల వచ్చిన సమస్యలు, అలాగే అశోక్ లేలాండ్ కంపెనీ మూసేసిన పరిస్థితి. నేను ఆ అశోక్ లేలాండ్ ప్రతినిధి కూడా నేను కలిసా, వాళ్ళు రీఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నారు. జూలై ఫస్ట్ వీక్ are second వీక్లో ఓపెన్ చేస్తామని చెప్పారు. మొన్న మీటింగ్ 24 మంది ఇండస్ట్రీస్తో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా సిక్ యూనిట్లతో కూడా మీటింగ్ ఏర్పాటు చేస్తాం. హైదరాబాద్ నుంచి కొందరు పారిశ్రామికవేత్తలు మొన్న 3 రోజుల క్రితం దాదాపు 30 మంది వచ్చి ఈ ల్యాండ్ ఇష్యూలో వాళ్ళు కోర్టుకు వెళ్ళి పరిష్కరిస్తే వాళ్ళు ఇండస్ట్రీలు రెడీ స్టార్ట్ చేస్తామని రెడీగా చెప్తున్నారు. నేను ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చానో నా మార్క్ చూపిస్తాను, 15,000 మంది నుంచి 20,000 మందికి ఉద్యోగాలు ఇప్పించే దిశగా పనిచేస్తానని మల్లవల్లి పారిశ్రామిక కారిడార్కి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.